మీరే నా మీద కంప్లైంట్ ఇస్తారా? అరుపులు. అవును, బరాబర్ ఇస్తాం తల్లి కొడుకును. బట్టలు కాలుతున్న వాసన, ఇస్త్రీ పెట్టె నిప్పులు కణకణమంటున్నాయి. పెట్టె కింద చొక్కా కాలుతుంది. సగం ఇస్త్రీ చేసేంతలో మొగుడు తిట్లు వర్షానికి భయపడి అది మధ్యలో ఆపేసింది. అంతతో కొడుతున్నటువంటి భర్త నుండి తప్పించుకునేందుకు మండుతున్న ఇస్త్రీ పెట్టి మొగుడి ముఖానికి అడ్డుపెట్టింది. ముఖము పెట్టరేగిపోయి తాగింది. అంతే, మొగుడి పంచప్రాణాలే పోయాయి. మొగుడిని ఆసుపత్రిలోకి తీసుకువెళ్తే అందరూ వీరం లేదు వారం లేదు, పెంట్ హౌస్లోని కుర్రాళ్ళతో పరాచకాలు వద్దమ్మా, జాగ్రత్త కుర్రాళ్ళతోటి అని చెప్పినందుకు ఈ దొంగ సచ్చింది కాలుతున్న బొగ్గులు ఇస్త్రీ పెడితే ముఖాన్ని గట్టిగా కొట్టేసింది. అంటాం కానీ మగవాళ్ళు తాగొచ్చి పెళ్ళాలను కొడతారని అబ్బో ఆడవాళ్ళు తక్కువేం కాదండి. ఇదిగో ఇలా పరాయి పోరంబొగ్గులతో తిరుగుతుంటే వద్దు అని మందలించినందుకు విషం పెట్టి చంపినోళ్ళు ఇదిగో ఇలా ఈ స్త్రీ పెట్టెతో కూడా.